అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ అనేది ఒక మహాకల్ప వృక్షం అండి. ఎంతోమంది యూట్యూబ్ కింద బతికే వాళ్ళు లక్షలు లక్షల్లో ఉన్నారు. ఎందుకంటే చాలామంది జాబులు వదులుకొని యూట్యూబ్ చేసుకొని ఎంతో ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఖాళీ టైంలో ఇవన్నీ యూట్యూబ్ చేసుకుంటూ జాబులు చేసుకుంటూ యూట్యూబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. జాబులు వదిలేసి కేవలం యూట్యూబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆ కల్పవృక్షానికి పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి, దానికి పెద్ద పెద్ద గాలి వేస్తుంది. చిన్న కొమ్మలకి చిన్న గాలి, ఆ విధంగా చిన్ని చిన్ని కొమ్మలు కూడా ఉన్నాయి. అలాగా పెద్దవాళ్ళండి 60, 65 వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళు దొరకటమే చాలా అదృష్టం. మనకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. చెప్పేవాళ్ళు లేక చాలామంది చెడిపోయే వాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు దొరకటమే గొప్ప చెప్పటము. ఎందుకంటే అందరికీ అవకాశం రాదు, అందరూ చెప్పలేరు కూడా. అలాగా చాలామంది బాగా చదువుకున్న వాళ్ళు, పెద్ద టీచర్సు, కాలేజీలో లెక్చరర్సు, న్యూస్ రీడర్సు, రకరకాలుగా చదువుకునే వాళ్ళు ఒక పెద్ద వయసు వచ్చినాక నలుగురికి మంచి మాటలు చెప్పాలని ఎవరైనా అనుకుంటారు. ఆ విధంగా చాలామంది చెప్తున్నారు మంచి మాటలు. కొంతమంది మన కుటుంబం గురించి చెప్తున్నారు, కొంతమంది ఆధ్యాత్మికంగా ఆ విషయాల గురించి చెప్తున్నారు, పూజల గురించి చెప్తున్నారు. కొంతమంది నాలాంటి వాళ్ళు చుట్టుపక్కల మన పక్కల జరిగేవి, మన ఊర్లల్లో జరిగేటివి, జరిగిన స్టోరీలు ఇలాగ ఉంటున్నాయమ్మా, ఇలాగ అయిపోతున్నారు, కాపురాలు ఇలా కూలిపోతున్నాయి, ఈ విధంగా అయిపోతున్నారు, జాగ్రత్త అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చెప్పాలి అని అంటే చెప్పేవాళ్ళు ఉండాలి కదండి. మంచిని ఎప్పుడు తీసుకోవాలి, చెడుని ఎప్పుడు వదిలేయాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎవరు చెప్పినా కూడా, మంచి మాటలే చెప్తారు, చెడ్డ మాటలు ఎవరు చెప్పరు. చెడు చెప్తే యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే చెడ్డ మాటల్లో చెడ్డ చెప్పేవాళ్ళని ఎప్పుడూ యాక్సెప్ట్ చేయదు, మంచి వాళ్ళని ఎప్పుడు ప్రోత్సహిస్తుంది యూట్యూబ్. అది మహావృక్షం, కల్పవృక్షం.
అలా చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు ఛానల్స్ ఏదో చెప్పుకుంటున్నారు ఖాళీ టైంలో. అలాంటి వాళ్ళ ఛానల్స్లోకి వెళ్ళి చాలామంది, ఒక 5 మంది ఉన్నారండి, 5-6 మంది వాళ్ళు ఫేక్ అకౌంట్లు పెట్టుకొని పాపం వాళ్ళని నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. కొంచెం గ్రోత్ వెళ్ళే ఛానల్స్ కింద అన్నమాట ఇవి జరిగేది. వాళ్ళని ఎంకరేజ్ చేయరు, వాళ్ళని ఎప్పుడు తొక్కేయాలని చూస్తారు, బ్యాడ్గా పెడతారు, అసహ్యంగా పెడతారు. కొంతమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళని ఎంతసేపు పట్టదు, పట్టుకోవచ్చు. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, సైబర్ క్రైమ్లో ఉన్నారు, మా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. పట్టుకోవచ్చు, ఎంతసేపు పట్టదు, గాలం వేసినట్టు పట్టి వేయచ్చు. ఎందుకు అంటున్నానంటే, ఎందుకు కోపం వచ్చిందంటే, నేను ఎందుకు ఇంత ఆవేదనగా చెప్తున్నానంటే, ఒక యూట్యూబర్కి మొగాయనికి బ్యాడ్ కామెంట్లు పెట్టారండి. పాపం అతనికి షుగరు, బీపీ, హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది ఆయనకి. చంపేస్తారా చెప్పండి? మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టి చంపేస్తారా జనాల్ని? అసలు మీకు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలండి. మీరు చూడబాకండి, ఎవడు చూడమంటున్నాడు మిమ్మల్ని? మనిషి చనిపోయేంత వచ్చింది. ఇప్పుడు 60 ప్లస్ అంటే వాళ్ళకి బీపీలు, షుగర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. మీరు పెట్టే కామెంట్స్కి వాళ్ళకి గుండె జబ్బులు వస్తాయండి, గుండె పోట్లు వస్తాయి. తప్పు. మిమ్మల్ని పట్టాలంటే ఎంతసేపు పట్టదు. ఆయన ఆవేదన చెప్తున్నాడు, కామెంట్ బాక్స్లో ఆపేసుకుంటున్నారు పెద్దవాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. మనుషులు ప్రాణాలు తీస్తారా? మీకు నచ్చలేదా పక్కకి వెళ్ళిపోండి అంతే. మిమ్మల్ని చూడమని ఎవడ అంటల్లా. ప్రియా చౌదరి గారు అందరికి ఇన్స్పిరేషన్. ఆవిడ ఎంత బాగా చెప్తుంది. ఆ నోట్లో నుంచి ఒక్కొక్క మాట తూట బాగుపడమని చెప్తుంది. ఆవిడ కింద కూడా కామెంట్లు మళ్ళీ. సిగ్గుండాలి కామెంట్లు పెట్టేవాళ్ళు. ప్రాణాలు పోతున్నాయి పెద్ద పెద్ద వాళ్ళవి, వదలరు. కామెంట్ పెట్టేశాము, పక్కకి వెళ్ళిపోయినాము, ఫేక్ కామెంట్ల అకౌంట్లు అనుకుంటున్నారేమో. అసలు ఎవరిని కూడా వదిలే ప్రశ్నే లేదు, వదలరు. ఎక్కడున్నా పట్టుకుంటారు. అది తప్పు. ఎంత అది చెయ్యాలంటే ఎంతసేపు కాదు, అది చాలా చాలా తప్పు. మీ తండ్రి వయసులు ఉంటాయి, మీ ఇంట్లో వాళ్ళ వయసులు ఉంటాయి, తప్పు కదా. హార్ట్ అటాక్లు వస్తాయి తెలుసా?
చిన్నప్పుడు అరుగుల మీద కూర్చోబెట్టి పెద్దవాళ్ళు చందమామ కథలు అవి ఇవి చెప్పుకుంటూ పిల్లలకు అన్నం తినిపించేవాళ్ళు. ఇప్పుడు ఓపికలు లేక పిల్లలకి సెల్ ఫోన్లు ఇస్తున్నారు. సెల్ ఫోన్ కానీ తీసేస్తే ఏడుస్తారు, గిలగిల కొట్టుకుంటున్నారు, కింద పడి దొల్లాడుతున్నారు. ఆ సెల్ ఫోన్ ఇచ్చి అన్నం పెడుతున్నారు. వాళ్ళ దానికి అడిక్ట్ అయిపోయి వాళ్ళకి చీమలు కుట్టినా ఇంక ఏది కుడుతున్నా కూడా వాళ్ళకి చూసుకోవట్లా, దానికి ఆ విధంగా అయిపోయినారు. కంటి జబ్బులు, చిన్న పిల్లలకి కళ్ళజోడు, పూర్వకాలం 90 ఏళ్ళు 100 ఏళ్ళు వచ్చిన కంటి బాగా కనపడేవి. ఆ విధంగా అయిపోతున్నారు చిన్న పసి పిల్లలు. పెద్దవాళ్ళు మంచి మాటలు చెప్తారు, చూస్తే చూడండి, లేకపోతే పోండి, ఎవడు చూడమంటున్నాడు మిమ్మల్ని, పని పాట లేనోళ్ళు. అది కరెక్ట్ కాదండి. అతను చనిపోతే ఎవడికి ఏంటి వదులుతారనుకుంటున్నారా? వదలరు. అందరికీ నమస్కారం.